ఏపీలో 17 subregistrar ఆఫీసుల్లో ఏసీబీ తనిఖీలు కొనసాగుతున్నాయి. నిన్న తనిఖీల్లో లభ్యమైన లెక్కల్లో చూపని నగదుపై విచారణ కొనసాగుతోంది. నర్సరావుపేట, ఒంగోలు రిజిస్ట్రార్ ఆఫీసులో విచారణ కొనసాగుతోంది. నర్సరావుపేట subregistrar ఆఫీసులో ఏసీబీ సోదాలు కొనసాగుతుండగా ఉదయం నుండి పలు దస్త్రాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇటీవల జరిగిన పలు భూ రిజిస్ట్రేషన్లపై లోతుగా ఆరా తీస్తున్నారు. ఏపీలో 17 subregistrar ఆఫీసుల్లో ఏసీబీ తనిఖీలు కొనసాగుతున్నాయి. నిన్న తనిఖీల్లో లభ్యమైన లెక్కల్లో చూపని నగదుపై విచారణ కొనసాగుతోంది. నర్సరావుపేట, ఒంగోలు రిజిస్ట్రార్ ఆఫీసుల్లో విచారణ కొనసాగుతోంది. నర్సరావుపేట subregistrar ఆఫీసులో ఏసీబీ సోదాలు కొనసాగుతుండగా ఉదయం నుండి పలు దస్త్రాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇటీవల జరిగిన పలు భూ రిజిస్ట్రేషన్లపై లోతుగా ఆరా తీస్తున్నారు.
ఏపీలో 17 subregistrar ఆఫీసుల్లో ఏసీబీ తనిఖీలు కొనసాగుతున్నాయి. నిన్న తనిఖీల్లో లభ్యమైన లెక్కల్లో చూపని నగదుపై విచారణ కొనసాగుతోంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి, అంటే ఇప్పుడు ఎలాంటి ఆధారాలు లభ్యమయ్యాయి? నిన్న కంప్లీట్ అవ్వలేదా? నిన్నటి సోదాలకు సంబంధించి ఈ రోజు కంటిన్యూషన్ జరుగుతోందా?
సింధు, ఏదైతే ఒక్కసారిగా కూడా నిన్నైతే మాత్రం 120 subregistrar కార్యాలయాల ఏసీబీ అయితే సోదాలు నిర్వహించడంతో ఒక్కసారిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. గత కొంతకాలం నుంచి కూడా ఏసీబీకి సంబంధించి అనేక ఫిర్యాదులు అందుతూ ఉన్నాయి. subregistrar కార్యాలయాల్లో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది. వాళ్ళు రిజిస్ట్రేషన్ సంబంధించి ఒక్కొక్క రిజిస్ట్రేషన్ ఒక్కొక్క విధంగా కూడా వాళ్ళు డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఏదైతే స్టాంప్ డ్యూటీ ఉందో స్టాంప్ డ్యూటీతో సరిసమానంగా కూడా వాళ్ళకైతే లంచాలు ఇవ్వాలి. లంచాలు ఇవ్వకపోతే మాత్రం ఏదో ఒక విధంగా ఇబ్బందులు కూర్చేస్తున్నటువంటి నేపథ్యంలో తప్పనిసరి పరిస్థితుల్లో అక్కడైతే మాత్రం ప్రజెంట్ రిజిస్ట్రేషన్ డబ్బులు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో నిన్నైతే పెద్ద ఎత్తున కూడా ఏసీబీ అధికారులు అయితే దాడి చేయడం జరిగింది. మొత్తం 120 ఈ subregistrar కార్యాలయాల్లో అయితే ఏసీబీ సోదాలు నిర్వహించారు. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా ఈ రోజు అయితే మాత్రం మరో 17 subregistrar కార్యాలయాల్లో అయితే తిరిగి సోదాలు నిర్వహించే పరిస్థితి అయితే కనపడుతుంది. అంటే నిన్నైతే మాత్రం ఒంగోలులో అయితే ఒంగోలు subregistrar కార్యాలయంలో ఏసీబీ దాడులు చేసినటువంటి నేపథ్యంలో పైనుంచి ఒక వ్యక్తి ఆఫీస్ పైనుంచి 30,000 రూపాయలు కిందకి విసిరేయటం, అదే విధంగా కూడా ఇంకా ఇది నెల్లూరులో కూడా 50,000 రూపాయలు అధికంగా కూడా లెక్క చూపని నగదు లభ్యం కావటం, ఇక నర్సరావుపేట పల్నాడు జిల్లాకు సంబంధించి నర్సరావుపేటలో కూడా లెక్క చూపనటువంటి సొమ్ము ఎంతైతే ఉందో అది మొత్తం కూడా లభ్యమైనటువంటి నేపథ్యంలో, అలాగే వైజాగ్ సంబంధించి వైజాగ్ లో కూడా ఇలా అనేక ప్రాంతాల్లో కూడా లెక్క చూపనటువంటి నగదు లభ్యమైంది. ముఖ్యంగా కూడా subregistrar కార్యాలయంతో ఎవరైతే ఈ స్టాంప్ రైటర్స్ కానివ్వండి, డాక్యుమెంట్ రైటర్స్ ఉన్నారో వాళ్ళైతే మాత్రం పెద్ద ఎత్తున కూడా ఈ దందా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని ఏసీబీ వర్గాలకైతే సమాచారం అందినటువంటి ఈ పరిస్థితులు. దాంతో పాటుగా కూడా కంప్యూటర్ ఆపరేటర్స్, అంటే కంప్యూటర్ ఆపరేషన్ తీసుకోవాలంటే మాత్రం కంపల్సరీ కూడా పర్మిషన్ తీసుకోవాలి. కానీ పర్మిషన్ లేకుండా కంప్యూటర్ ఆపరేటర్స్ subregistrar కార్యాలయాల్లో కూడా విధులు నిర్వహించడం, వాళ్ళకి సంబంధించి వాళ్ళని సోదా చేసినటువంటి సమయంలో వాళ్ళ దగ్గర కూడా లెక్కకు మించినటువంటి సొమ్ము పట్టుబట్టడంతో ఇప్పుడు ఏసీబీ అధికారులు అయితే మాత్రం ఆ తనిఖీల్లో ముమ్మరంగా ఉన్నారు. ఈ డబ్బు ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చింది అనే దాని మీద అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఈ రోజైతే విచారణ కొనసాగించేటువంటి పరిస్థితులు అయితే ఉన్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. Sindhu.
Right, thank you Ravikrishna.
ఓవరాల్గా అదే నిన్న జరిగిన సర్ప్రైజ్ చెక్లో భాగంగా కొన్ని ఫోన్లు, దాదాపు ఒక 14 ఫోన్లు అవన్నీ వెరిఫికేషన్ చేస్తున్నాం. ఇంకా దాంట్లో ఉన్న ట్రాన్సాక్షన్స్ బట్టి తదుపరి చర్య తీసుకుంటాం. అది ఏం తెలియలేదండి. ఇంకా సీసీ కెమెరా ఫుటేజ్ తీయడానికి ఆ టెక్నీషియన్స్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. తను వస్తే కానీ ఆ సీసీ కెమెరా ఫుటేజ్ చూసి అందరిని వెరిఫై చేసాం, అందరినీ చెక్ చేసాము. బట్ వాళ్ళు ఎవరనేది పర్టికులర్గా పలానా అని చెప్పి తెలియలేదు. ఇప్పుడు వరకు 48,000 రేట్లో ఆన్లైన్లో ఉంటుంది, అది తీసుకోవచ్చు. రేపు కూడా ఉంటుంది. మనకంటే ఎక్కువ పట్టుకున్నారు. నెల్లూరులో 64,000 పట్టుకున్నారు, గుంటూరులో 48,000 పట్టుకున్నారు. మిగతా దగ్గర వాళ్ళు వెళ్ళి చెక్ చేస్తే దొరికినాయి, వీళ్ళేమో కింద పడేసారు. అదే రేపు చెక్ చేస్తాం రికార్డులన్నీ. ఈ రోజు వరకు 36 రిజిస్ట్రేషన్ జరిగినాయి. అవి కూడా వాళ్ళు మాకు కాపీ ఇవ్వాల ఇంకా ఆ రిజిస్ట్రేషన్ వాళ్ళతో మాట్లాడడానికి. కానీ ఎక్కువ ఎనీవేర్ రిజిస్ట్రేషన్స్ వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తాం.
ఫోన్లో ఆధార్
రేపంతా వెరిఫై చేయాలి వాటిని, దాంట్లో ఉన్న ఫోన్పే ట్రాన్సాక్షన్స్ కానీ అమౌంట్స్, వాట్సాప్ మెసేజ్లు అవన్నీ వెరిఫై చేసి ఇస్తాం. ఓవరాల్గా అదే నిన్న జరిగిన సర్ప్రైజ్ చెక్లో భాగంగా కొన్ని ఫోన్లు, దాదాపు ఒక 14 ఫోన్లు అవన్నీ.
ఒంగోలు subregistrar ఆఫీస్ మీద ఏసీబీ సర్ప్రైజ్ చెక్ జరిగిందండి. ఒంగోలు డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారు సెలవులో ఉండడం వల్ల నేను డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గుంటూరుని ఇక్కడికి వచ్చి వీళ్ళకి అసిస్ట్ చేయమని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే రావడం జరిగింది. జస్ట్ ఇప్పుడే ఇన్స్పెక్షన్ కంక్లూడ్ చేశారు. ఇంకా ఏమీ దీని గురించి విషయాలు తెలియదు. మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేస్తామంటున్నారు. క్లోజ్ అయిందండి. దీని మీద ఫర్దర్గా ఏదైనా క్లారిటీ కావాలంటే అడుగుతారు, కానీ ఇంకేమీ అయిపోయింది, వాళ్ళకి క్లోజ్ చేస్తారు. లేదు, ఆఫీస్లో ఏమీ దొరకలేదండి. కానీ అది ఎవరు పడేశారు ఏంటి అన్నది మనం సీసీటీవీ ఫుటేజ్లో కానీ ఎక్కడ కూడా ఎస్టాబ్లిష్ చేయలేదు. సో ఇది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కావాలేమో చూద్దాం. లేదండి, అదేం లేదు. 24 అవర్స్ బ్యాకప్ అవైలబుల్, వాళ్ళు చెక్ చేశారు. లేదు, అది తర్వాత మళ్ళీ లైన్లోకి వచ్చారు, అతను మాట్లాడారు. ఒంగోలు subregistrar ఆఫీస్ మీద ఏసీబీ సర్ప్రైజ్ చెక్ జరిగిందండి.